సంగారెడ్డి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు ఈ నెల 5వ తారీఖున ప్రధాని నరేంద్ర మోదీ పటాన్చెరు రానున్నారు. అమీన్పూర్ మండల్ పటేల్ గూడా గ్రామం సమీపంలో ఉన్న ఎస్ఆర్ ఇన్ఫినిటీ మైదానంలో జరిగే సభ ఏర్పాట్లను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, ఎస్పీ రూపేష్, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు Godavari Anjireddy, BJP Medak parliament incharge Basavalakshmi Narsaiah తదితరులు పాల్గొని పర్యవేక్షించారు.
అఫీషియల్ ప్రోగ్రాం తర్వాత బహిరంగ సభ. ఈ యొక్క బహిరంగ సభ గురించి ఇక్కడికి మరి ఈరోజు ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. చూసి కూడా ఈ యొక్క ప్లేస్ను మరి గుర్తించి ఇక్కడే పెట్టడానికి మాకు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా ఈ SR Infinity ground beside Ellanki college పక్కన ఈ సభకు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రెండు పార్లమెంట్లకు సంబంధించి సంగారెడ్డి ప్రజలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి పెద్ద ఎత్తున సభను సక్సెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఒకటే, నరేంద్ర మోదీ గారు ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూడా మరి ఇంతకుముందు అన్న చెప్పడం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మరి ఈ సభలో ఏమేమి ప్రకటించబోతున్నారు అనేది. కాబట్టి ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పి కూడా సంగారెడ్డి జిల్లా రెండు పార్లమెంటు భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిచ్చి ఈ సభను సక్సెస్ చేసి మనం తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా నిలబడాలి.
ఇక్కడ 5వ తారీఖు నాడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క శంకుస్థాపన కార్యక్రమాలు, బహిరంగ సభ ఉంటుంది. 5వ తారీఖు నాడు 10:30 గంటలకు ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. అఫీషియల్ ప్రోగ్రామ్ కాగానే అన్అఫీషియల్గా బహిరంగ సభ, ప్రజల కొరకు బహిరంగ సభ కూడా ఉంటుంది.
ఇప్పుడు జనాలు కరణ చేయాలనుకుంటున్నారు.
మేము 1 లక్ష మందిని జనాభాను సమీకరణ చేస్తాము. తప్పకుండా 1,00,000 రావడానికి కూడా మొత్తం సన్నాహం చేసుకోవడం జరిగింది. మా పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నియోజకవర్గాలకు, పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గము, అదేవిధంగా మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున జన సమీకరణ ఉంటుంది. 1,00,000కు పైగా జన సమీకరణ ఉంటుంది. అధికారులు పూర్తి స్థాయిలో మాకు పర్మిషన్లు ఇస్తున్నాం. మేము పర్మిషన్ సప్లై చేసినాం.